సంగారెడ్డి, మెదక్ జిల్లాలో పంటల సాగుకు సింగూరు ప్రాజెక్టే ఆశాకిరణం. ఈ రెండు జిల్లాల పరిధిలో సుమారు డెబ్బై రెండు వేల ఎకరాలకు సింగూరు నీరే ఆధారం. కానీ ప్రస్తుతం ప్రాజెక్టులో పూర్తి స్థాయి నీటి నిల్వ లేక రైతులు ఆందోళన పడుతున్నారు. ఈ సీజన్లో పంటల సాగుకు సింగూరు నీటిని వదులుతారా లేదా అని ఇరు జిల్లాల రైతులు ఎదురు చూస్తున్నారు. పూర్తి స్థాయి నీటి మట్టం లేక వెలవెలబోతున్న సింగూరు ప్రాజెక్టుపై TV nine ground report.
రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీరు ప్రాజెక్టులు నిండుకుండలా మారి గేట్లు ఎత్తడానికి సిద్ధంగా ఉంటే మెదక్ సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన వరప్రదాయంగా ఉన్నటువంటి సింగూరు ప్రాజెక్టు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. గత ఏడాది ఇదే సంవత్సరంలో నిండుకుండలా ఉన్నటువంటి సింగూరు ప్రస్తుతం నీరు లేక వెలవెలబోతుంది. సో ఇదే ప్రాజెక్టును నమ్ముకొని వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి, వారి ఇబ్బందులు ఏంటి, ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూరు వద్ద నిర్మించిన ఈ ప్రాజెక్టు నీటి నిల్వ సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు. కానీ ప్రస్తుతం ఇందులో పద్నాలుగు పాయింట్ ఐదు టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉంది. సింగూరు ప్రాజెక్టు నుంచి సంగారెడ్డి జిల్లాలో కుడి ఎడమ కాలువల ద్వారా నలభై వేల ఎకరాల ఆయకట్టు ఉండగా, కాలువలకు అనుసంధానం చేసిన చెరువుల ద్వారా అదనంగా మరో పదివేల ఎకరాలకు నీరందుతుంది. ఇక మెదక్ జిల్లాలోని ఏకైక మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయిన వనదుర్గా ప్రాజెక్టు కింద కొల్చారం, మెదక్ టౌన్, మెదక్ రూరల్, పాపన్నపేట, హవేలీ ఘన్పూర్ మండలాల పరిధిలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఐదు ఎకరాల ఆయకట్టు ఉంది. సింగూరు నుంచి నీటిని విడుదల చేస్తే ఘన్పూర్ ఆయకట్టు పొలాలు కూడా సాగవుతాయి. అట్లాంటిది సింగూరులోనే నీరు లేక వేసిన కొద్దిపాటి పంటలు కూడా ఎండిపోతున్నాయంటున్నారు.
నీళ్ళు రాక చాలా మాకు చాలా ఇబ్బంది ఉంది. సింగూరు ప్రాజెక్టులో నీళ్ళు వచ్చినా వాళ్ళు చెప్పారు, కానీ నీళ్ళు రాక మాకు చాలా ఇబ్బంది ఉంది. నీళ్ళు రాక చేపలు కనబడతలేవు. మా వాళ్ళు చేపలు అమ్ముకుంటుండ్రు ఇక్కడ దుకాణాలు పెట్టి సింగూరు లోపల. ఫేమస్ అంటే సింగూరే. సింగూరు ప్రాజెక్ట్ చేప అంటే ఫేమస్ ఎక్కువ చేస్తారు హైదరాబాద్ నుంచి వచ్చి. లేకుంటే అంత ఫేమస్ దీనికి ఉన్నంత విలువ దానికి లేకుంటే మా డ్యామ్కు కానీ విలువ అయిపోయింది. మా డ్యాంలో నీళ్ళే లేవు.
ఘనపూర్ ఆనకట్టలో ఉన్న నీటిని మహబూబ్ నగర్, ఫతేనహర్ కాలువలకు విడుదల చేయడంతో పాటు అడపాదడపా వర్షాలు కురుస్తుండటంతో ఆనకట్ట పరిధిలోని గ్రామాల రైతులు పంటల సాగు చేపట్టారు. అయితే ఇప్పటికే కాలువల ద్వారా నీళ్లు విడుదల చేయాల్సి ఉండగా సింగూరు ప్రాజెక్టులో సాగుకు సరిపడా నీటి మట్టం లేకపోవడంతో విడుదల చేయలేదు. ఈ సింగూరు ప్రాజెక్టులో పదహారు టీఎంసీల కన్నా అధికంగా నీరున్నప్పుడు కిందకు వదులుతారు. నిరుడు ఈ సమయానికి నీరు నిండుగా ఉండేదంటున్నారు రైతులు.
పోయిన సంవత్సరం ఈ ఈ టైంలోపే డ్యామ్ ఫుల్గా నిండి వ్యవసాయానికి మంచిగా పనికొచ్చినుండే. ఈసారి నీళ్లు నిండక వ్యవసాయానికి ఇబ్బంది అవుతుంది. అన్ని జలాశయాలు నిండినాయి, అంతటా మంచిగా ఉంది వ్యవసాయం విషయంలో. మా దగ్గర వా నీళ్లు రాక కెనాళ్ళు నడవక వ్యవసాయానికి రైతులకు ఇబ్బంది అవుతుంది.
హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరు, మెదక్, సంగారెడ్డి జిల్లాలకు సాగునీరు అందించే సింగూరు ప్రాజెక్టు ఇప్పుడు వెలవెలబోతోంది. రాష్ట్రంలోని అన్ని సాగునీటి ప్రాజెక్టులు నిండుకుండల్లా ఉంటే సింగూరు మాత్రం ఒట్టికుండలా తయారైంది. వర్షాకాలం ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నా ఈ ప్రాజెక్టు సగం కూడా నిండకపోవడం గమనార్హం. సింగూరు వద్ద పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధి వివరిస్తారు.
మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు లేకపోవడంతో సింగూరు డ్యాముకు వరదలు రావడం లేదని చెప్పాలి. దీంతో సింగూరు ప్రాజెక్ట్ అంతా కూడా వెలవెలబోతుంది. ప్రస్తుతం మనం సింగూరు ప్రాజెక్ట్ పైన ఉన్నాము. ఒకసారి విజువల్స్ చూస్తున్నాము. మొత్తంగా కూడా నీరు లేక వెలవెలబోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా అటు హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరును, ఆ మెదక్, సంగారెడ్డి జిల్లాలకు సాగునీరును అందించాల్సినటువంటి ఈ సింగూరు ప్రాజెక్ట్ ఏదైతే ఉంటుందో అందులో నీళ్లు లేవని చెప్పాలి. దాదాపు వర్షాకాలం మొదలై రెండు నెలలు దాటినప్పుడు కూడాను ఇప్పటివరకు ప్రాజెక్టు నిండలేదనే చెప్పాలి. మరోవైపు ఇదే గత సంవత్సరం ఒకసారి చూసుకున్నట్టయితే సింగూరు ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల పదిహేడు టీఎంసీలు కాగా గత ఏడాది ఈ ప్రాజెక్ట్ నీటి మట్టాన్ని పరిశీలిస్తే గత ఏడాది ఇదే నెల ఆగస్టులో దాదాపు ఇరవై ఏడు పాయింట్ మూడు వందల అరవై తొమ్మిది టీఎంసీలు నీళ్లు ఉండేటివి. అప్పటికే ఈ ప్రాజెక్టు ద్వారా జెన్కో కూడా విద్యుత్ ఉత్పత్తి ఆగస్టు మొదటి వారంలోనే ప్రారంభమైందని చెప్పాలి. దాదాపు రోజుకు మూడు వేల క్యూసెక్కుల నీటిని విద్యుత్ ఉత్పత్తి కోసం విడుదల చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఆ విధంగా లేదని చెప్పాలి. రెండు వేల పదిహేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల్లోనూ ప్రాజెక్ట్ పరిస్థితి ఇలాగే ఉంది. మళ్ళీ అదే సీన్ ఉందని చెప్పాలి. ఇక కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో ఆయకట్టు ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా ఈ సింగూరు నుంచే ఏటా ఎనిమిది టీఎంసీల నీటిని విడుదల చేస్తుంటారు. అలాగే మెదక్ జిల్లాలో గణపురం ఆయకట్టకు నాలుగు టీఎంసీలు విడుదల చేస్తుంటారు. రానున్న మరొక ఈ టీ ఇది ఏదైతే ఉందో ఈ సింగూరు ఈ సింగూరు డ్యామ్ కనుక ఇంకా కూడా ఒకవేళ నిండకపోయి ఉంటే రైతులకు మాత్రం సాగునీరు అందడం కష్టమనే చెప్పాలి. దీనికి సంబంధించి రెండు కాలువలు ఉన్నాయి. ఆ రెండు కాలువల ద్వారా దాదాపు మెదక్, సంగారెడ్డి జిల్లాలకు సంబంధించి దాదాపు డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే అందించాల్సి ఉంది ఈ సింగూరు ప్రాజెక్ట్.
ప్రస్తుతం సింగూరు ప్రాజెక్టులో ఉన్న పద్నాలుగు టీఎంసీల నీటిని తాగునీటి అవసరాలకు ఉపయోగించనున్నారు. సాగుకు నీరిస్తే తాగునీటికి ఇబ్బంది ఏర్పడుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. సింగూరు క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువగా కర్ణాటక, మహారాష్ట్రలో ఉంటుంది. మహారాష్ట్రలోని బీడ్, ఉస్మానాబాద్, లాతూర్, అహ్మద్నగర్ జిల్లాల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఇటీవల ఆశించిన మేర వర్షాలు కురియలేదు. దీంతో సింగూరులోకి ఇన్ఫ్లో బాగా తగ్గింది. అలాగే కర్ణాటకలోని బీదర్, బాల్కీ జిల్లాల్లోనూ కొంత భాగం, సంగారెడ్డి జిల్లా పరిధిలోని న్యాల్కల్, వట్పల్లి, మనూర్, రాయ్కోట్, నాగిలిగిద్ద, మునిపల్లి, ఝరాసంగం మండలాల్లో కొంత క్యాచ్మెంట్ ఏరియా ఉంది. కర్ణాటకలోని క్యాచ్మెంట్ ఏరియాలో కూడా వర్షాలు తగినంతగా పడలేదు. ఫలితంగా సింగూరు ప్రాజెక్టు వెలవెలబోతోంది. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల్లో ఆయకట్టు ఉన్న నిజాం సాగర్ ప్రాజెక్టుకు ఈ సింగూరు నుంచి ఏటా ఎనిమిది టీఎంసీల నీటిని విడుదల చేస్తుంటారు. అలాగే మెదక్ జిల్లాలో ఘనపురం ఆయకట్టుకు నాలుగు టీఎంసీలు వదులుతారు. రానున్న మూడు నెలల్లో వర్షాలు కురియకపోతే ఈ ప్రాజెక్టులకు నీటి విడుదల ప్రశ్నార్థకంగా మారనుంది.
డ్యాము డ్యాము చిల్లర డ్యాంలో నీళ్ళు లేవు. నీళ్ళు లేక ఈడ్చడం లేదు. ఇక్కడ ఇబ్బంది ఉన్నది. బోర్లు పోయకొచ్చినాయి. బోర్ల కాడ మామూలుగా ఒక ఎకరా రెండు ఎకరాలు ఇట్లా చిన్నగా వేసుకుంటున్నాము, అంతే ఉన్నది. కానీ చిల్లరలో గిట్ట నీళ్ళు ఏం లేవు.
రాకడ ఏం లేవు నీళ్ళు. ఏ ఇడుసులు లేదు అక్కడ డ్యాంలో లేవంటే ఇడుకొచ్చారు. దానికి ఇక దాని ప్రాబ్లం మనకు అంత ఐడియా లేదు, తెలియదు.
పోయినసారి ఎట్లుండే ఈ టైం?
పోయినసారి ఫుల్ నీళ్ళు, వాటర్ మంచిగా, పంటలు గిట్ట బాగా అయినాయి. ఈసారి వాటర్ లేవు, పంటలు బాగా లేవు.
కొన్ని చోట్ల అతివృష్టి, మరికొన్ని చోట్ల అనావృష్టి, కొన్ని చోట్ల ప్రాజెక్టుల గేట్లెత్తి కిందకు వదులుతున్న అద్భుత దృశ్యాలు, మరికొన్ని చోట్ల ఆశించిన మేర నీటి నిల్వ లేక వెలవెలబోతున్న దయనీయ దృశ్యాలు. ప్రకృతి ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు. కానీ ప్రభుత్వాలు మాత్రం కాస్త ముందు చూపుతో వ్యవహరిస్తే సగం సమస్యలు తీరుతాయని సింగూరు ఆయకట్టు రైతులు కోరుతున్నారు.
సో ఇది సింగూరు ప్రాజెక్టు పరిస్థితి. ఇప్పటికే నిండు కుండలా మారాల్సినటువంటి సింగూరు నీరు లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక హైదరాబాద్ జంట నగరాలకు తాగునీరుకు మాత్రం ఇబ్బంది లేదంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. కేవలం సాగుకు మాత్రం ఇబ్బంది తప్పదంటూ కూడా చెప్తున్నారు. ఇంకా రెండు నెలల టైం ఉంది. ఇప్పుడు ఆగస్టులో ఉన్నాము, సెప్టెంబర్ నవంబర్ కూడాను ఇంకా ఆశలైతే ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు. మహారాష్ట్ర, కర్ణాటకలో వర్షాలు పెద్ద ఎత్తున కురిస్తే ఆ వరదల ఆ వరద నీరంతా కూడా సింగూరుకు చేరుతుంది. ఇక్కడ నుంచి ఇటు సంగారెడ్డి, మెదక్ జిల్లాకు సంబంధించిన రైతులకు సాగునీరు అందిస్తుంది ఈ సింగూరు ప్రాజెక్ట్. సో ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, సింగూరు డ్యామ్ నిండాలి, మాకు సాగునీరు దొరకాలి అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో Sivateja, T V nine, Singur project నుండి.